హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jaya Farming YouTube channel. ఈరోజు మేము టమాటా మొక్కలు అనేది పెరికేస్తున్నాము. టమాటా మొక్కలు చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు చెట్లు అనేది మంచి పాకంలో ఉన్నాయి. ఈయన మా మురగా అన్న చూడండి ఎంత గట్టిగా పెరుకుతున్నారో. కొన్ని చెట్లు ఊరికనే కాయ చెట్లకి ఎక్కువ కాయలు ఉంటే బరువుగా ఉంటే ఫ్రీగా అనేది వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నా. ఇతను సీనన్న, అతను హరి అన్న. చూడండి ఏ విధంగా పెరుగుతున్నారో. ఈ విధంగా కుప్పలేసి పెడితే ఆకులోళ్ళు, గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు అవి ఉన్నోళ్ళు వచ్చి ఆకెత్తుకుపోతారు. ఇతను సీనన్న, అటు పక్కన ఉండేది వెంకట్రావు మామ. చూడండి ఏ విధంగా పెరుగుతున్నాము, ఏ విధంగా చేస్తున్నాము అనేది మీకు ఈ ఫుల్ వీడియోలో మీకు చూపిస్తేస్తాను. చెట్లు ఏ విధంగా పెరుగుతున్నారు అనేది. మనం ఇంటి దగ్గర అయితే ఈ విధంగా పెరిగేము. చూడండి రేగ్గాయలు కానీ ఊగిన పడిపోయినట్టు పడిపోతున్నాయి. ఈయన మా నాన్న ఇక్కడ 40 మందికి ఫోర్మ్యాన్ ఇక్కడ. చూడండి ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. కిందంతా చూడండి, మనం కానీ వడ్లు అవి ఏమన్నా ఎండబెట్టినట్టు ఉన్నాయి. ఇతను ఆకతను. చూడండి ఏ విధంగా ఉన్నాయి చెట్లు, కుప్పలు కుప్పలుగా పెట్టి పెట్టినాము వాళ్ళు ఎత్తుకొని పోయేదానికి. ఓకేనా? మాకైతే చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే కాయలు దండిగా ఉన్నాయి కదా. ఈ విధంగా పెరిగితే చాలా నష్టం వస్తుంది. ఇంటి దగ్గర అయితే చాలా ఇబ్బంది పడిపోతారు. ఇంటి దగ్గర పంట చేతికి వచ్చేటప్పుడు రేట్లు లేకుండా ఉంటే ఎంత బాధ వేస్తుందో అంత బాధ ఉంటుంది ఇక్కడ. ఇవి పెరికేసి మళ్ళా కిఆర్ మొక్కలు పెట్టాలా. ఇప్పుడు కిఆర్ రేటు ఒక రో ఉందని బాగానే ఉంది. కిఆర్ రేటు, టమాటా రేటు పూర్తిగా పడిపోయింది. అందువల్ల కాటన్ లెక్కలు కూడా రావు, అందుకని పెరికేసాము. ఈ ఎండకి కిఆర్ అయితే బాగా వస్తుందని కిఆర్ కూడా నాటుతున్నాము. చూడండి ఏ విధంగా ఉండదు. అందరూ పెరుగుతున్నారు. డ్రిప్ పైపులు లాగేసాము. చెట్లు పెరకని ముందే డ్రిప్ పైపులు సైడ్ లాగేసాము. మామూలుగా అయితే డ్రిప్ పైపులు చెట్లు పెరిగిన తర్వాత అంతా క్లీన్ చేసుకుని అటుపక్క ఇటుపక్క డ్రిప్ పైపులు లాగుతూ ఉన్నాము. ఈడ ఎండకి పైన మట్టి కొట్టున్నాము. ఫ్యాన్లు చూడండి, ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నా లోపల వేడిగానే ఉంటుంది. ఇతను మా అన్న రామయ్య అన్న, ఇక్కడ తిరుపాలి బాబాయ్, ఇక్కడ శ్రీరాములు అన్న, మన కోడూరు అతనే, తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు అంతాను. మాకు చెట్లు పెరిగేది అయిపోయింది కదా, రొట్టె తినేదానికి బయలుదేరినారు. ఎంతమంది ఉన్నారో చూడండి, చూపిస్తాను. వరుసగా పోతున్నారు.
రొట్టె తినేదానికి. ఇతను ఒక్కడే వచ్చాడు ఆకెత్తుకునేదానికి. ఓకేనా? కాయలు చూడండి, కాయలు చూస్తానే బాధేస్తూ ఉంటుంది. ఇంతకుముందు వీడియోలు పెట్టాను, ఎవరికైనా కావాలంటే సిటీ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా వచ్చి కావాలంటే ఎత్తుకోమని అని చెప్పాను. ఎవరే కానీ రాలేదు. ఇంకా ఇంతేను. మరుసటి రోజు రేపు ట్రాక్టర్ పిలిచి వీటంతటిని దున్నేస్తే మళ్ళీ ఈసారి పంట పెట్టుకునేదానికి బాగుంటుంది. మడకలు వేసినాక మళ్ళీ టిల్లర్ వేస్తే అంతా చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. ఇంకా దారాలు ఎగేయలేదు. దారాలు ఎగేసినాక ట్రాక్టర్ వచ్చి దున్నేస్తుంది. చూడండి శబరాలు, ఒక్కొక్క శబరం ఎంతెంత ఉండదో. ఒక్కొక్క లైను 2 ఎకరాలు దనక వచ్చేది ఒక్కొక్క లైను. అటు 8 లైన్లు దనక పెరిగినాము. ఓకేనా? చూడండి కాయలు ఎంతెంత ఉన్నాయో. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye friends.